ఓం నమో శ్రీ కాళీమాత నమో నమః. అమ్మ, మీరు చూస్తున్న ఈ వీడియో శత్రు మరణం సంభవించేలాగా ఏ విధంగా చేయాలో, ఏ మంత్రం చేయాలో, ఏ విధంగా చేతబడి చేయాలో నా ఒక్కడికే తెలుసమ్మా. మీకు ఏమైనా సమస్య ఉంటే నన్ను సంప్రదించండి. శత్రు మరణము, శత్రు మూలం కంఠం, శత్రు ఏకధాటి మరణం సంభవించేలా చేయడం జరుగుతుంది నా దగ్గర మాత్రమే. శుద్ధం నీలం కంఠం ఏకం పరిపూర్ణం సంహరణం యాగం నరబలి యంత్రం ఖడ్గం మూలం దండనం వారణం. శత్రువుని ఏ విధంగా హతమార్చాలో దాని గురించి తెలిసి ఏక పురోహితం పరిపూర్ణం రక్త బలికరం యాగం చేసే గురుగారమ్మ. మీకు ఏమైనా సమస్య ఉంటే ఫోన్ చేయండి. శత్రు మరణం మూలం కంఠం స్త్రీ పురుష వశీకరణం గురించి కూడా చెప్పడం జరుగుతుంది. శుద్ధం నీలం సర్వస్వాధీన మంత్రం చేయడం జరుగుతుందమ్మా. మీకు ఏమైనా సమస్య ఉంటే ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణము, శత్రు నివారణం, శత్రు మరణం మూలం కంఠం పరిపూర్ణం సర్వ నివారణ మంత్రం చేయడం జరుగుతుంది. నన్ను సంప్రదించండి అమ్మా. నమో శ్రీ కాళీమాత నమో నమ. నమో శ్రీ భద్రకాళీమాత నమో నమ. గురుగారిని సంప్రదించ.